రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు, సిబ్బంది కొరత వేధిస్తోంది. తాజాగా హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని పలు అంగన్వాడీ కేంద్రాల పరిస్థితి దయనీయంగా మారింది. కొన్ని కేంద్రాల్లో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు లేక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఆయాలు లేని చోట అంగన్వాడీ టీచర్లు ఆయమ్మలను పెట్టుకుని సొంతంగా వారికి జీతాలు చెల్లిస్తున్నారు. ప్రతి నెల జరిగే రెండు జనరల్ మీటింగ్లకు వెళుతున్న వాటికి సంబంధించి టీఏ, డీఏలు ప్రభుత్వం ఇవ్వడం లేదని అంగన్వాడీ టీచర్ శోభారాణి తెలిపారు. అంగన్వాడీ ఖాళీలను వెంటనే భర్తీ చేసి బలోపేతం చేయడంతో పాటు అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక సదుపాయాలను కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
అంగన్వాడీ ఐదో సెంటర్ ముల్కనూరు బుడగజంగం కాలనీలో ఆయమ్మ ప రెండు వేల పంతొమ్మిది జూన్లో చనిపోతే ఇప్పటి వరకు రిక్రూట్మెంట్ లేదు. ఏడు సంవత్సరాల నుండి ఆయాను రిక్రూట్ చేయకపోతే నేనే నా సొం నా జీతం డబ్బుల నుంచి ఓ మనిషిని పెట్టుకొని ఆ పని చేయించుకోవడం జరుగుతుంది. ఈ ఈ ప్రభుత్వము వచ్చినప్పటి నుండి కూడా మాకు ఎలాంటి బిల్లులు చెల్లించడం లేదు. ఎనిమిది సంవత్సరాల నుండి టీఏడిఏ రావడం లేదు. అంగన్వాడీ కేంద్రాలకు నాలుగు గ్యాసులు సరఫరా చేసేది, ఈ రెండు సంవత్సరాల నుండి గ్యాస్ సరఫరా లేదు. ఆ బిల్లులు కూడా మా జీతాలకెళ్ళి మేము పెట్టుకోవడం జరుగుతుంది. ఆఫీసు నుండి ఎలాంటి మాకు బిల్లులు రావడం లేదు. అంగన్వాడీ కేంద్రాలలో ఆయాలను టీచర్లను రిక్రూట్మెంట్ చేయాలి. ఎనిమిది మంది టీచర్లు వేకెంట్ ఉన్నారు, తొమ్మిది మంది ఆయాలు భీమదేవరపల్లి సెక్టార్లో తొమ్మిది మంది ఆయాలు వేకెంట్ ఉన్నారు. అది మొత్తం ఫుల్ఫిల్ ప్రభుత్వం చేసినప్పుడే ఈ అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేసి మనం అనుకున్న దానికి సాధించగలుగుతాము. ఇలాంటివి జరగకుండా ఉండాలి, అన్నీ సవ్యంగా జరగాలి అని అంటే అంగన్వాడీ టీచర్ల ఆయాలను వెంటనే రిక్రూట్మెంట్ చేసి అంగన్వాడీలను బలోపేతం చేయాలని, వాళ్ళకు నాణ్యమైన ఫుడ్ అందించాలి, వాళ్ళకు పిల్లలకు ఆట వస్తువులు అన్ని రకాల ఎక్విప్మెంట్లు ఇవ్వాలి. ఇంకా అంగన్వాడీ కేంద్రాలను అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి. మౌలిక సదుపులు అంతంత మాత్రంగానే ఉన్నాయి. అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ అవకాశం.
భీమదేవరపల్లి మండల్లో భీమదేవరపల్లి ప్రాజెక్టు, భీమదేవరపల్లి మండలం, భీమదేవరపల్లి సెక్టార్ వన్లో ఎనిమిది మంది టీచర్లు వెకెంటు, తొమ్మిది మంది ఆయాలు టీ వెకెంట్ ఉన్నారు. దీనివల్ల మాకు రిపోర్ట్స్ కానీ సరైన టైంకు అందియలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ సెంటర్ చేసుకోవాలి, ఇన్ఛార్జి సెంటర్లు చేయడం వల్ల ఇబ్బంది అవుతుంది. దానివల్ల రిపోర్టు కొంచెం లేట్ అవ్వడం వల్ల మాకు టీచర్లకు బాగా ప్రెషర్ తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఇంకా కాకపోతే ఈ గవర్నమెంటు, ఈ మంత్రి గారు, శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారికి వేడుకునేది ఒకటే, మా బ మా పోస్టులు ఏవైతే ఖాళీ ఉన్నాయో అవి తొందరగా భర్తీ చేసి మా స్ట్రెస్ని కొంచెం తగ్గించి వేకెంట్ పోస్టులు ఈ మంత్రి గారు సీతక్క తొందరలో భర్తీ చేసి భర్తీ చేయాలని వేడుకుంటున్నాం.